ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ సీనియర్ నేత jeevan reddy అన్నారు. తాము వచ్చాక జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వ విద్యుత్ ఒప్పందాలపై అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పారు. చర్చను పక్కదారి పట్టించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. నీట్ అవకతవకలపై పోరాటం చేస్తామన్నారు. మూడు రూపాయలకు దొరికే విద్యుత్తును వద్దని చెప్పి ఆరు రూపాయలకు ఎవరైనా కొంటారా అని ప్రశ్నించారు.
ఇప్పుడు harish rao గారు గ్రూప్ వన్ ఎగ్జామ్ సంబంధించి వన్ ఇస్ట్ ఫిఫ్టీ బదులు వన్ ఇస్ట్ హండ్రెడ్ చేయాలని చెప్పని డిమాండ్ చేయడం చూస్తుంటే అసలు ఆయనకు ఈ రిక్రూట్మెంట్ చేయాలని ఉందా లేకుంటే చేయకూడదని ఉందా? ఇప్పుడు వాళ్ళు పది సంవత్సరాలు నిరుద్యోగ యువతి యువకులతో ఏదైతుందో వాళ్ళ జీవితాలతో చెలగాటాలాడి ఏ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఏదైతుందో ఆత్మత్యాగాలు బలిదానాలు చేసుకున్నటువంటి ఒక తెలంగాణ యువత ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఇలా ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ భర్తీ చేయబడే విధంగా ఏదైతుందో ఇలా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేపడుతుంటే హర్షించవలసింది పోయి మీరు వన్ ఇస్ట్ ఫిఫ్టీ మీరు ఏదైతే కాంపిటీషన్ ఉన్నదో దాన్ని వన్ ఇస్ట్ హండ్రెడ్ చేయాలి. ఏదైనా మిస్టర్ harish rao నోటిఫికేషన్లో పేర్కొనడం జరుగుతుంది. Once selection process is begun, you cannot change the notification. విద్యుత్ కొనుగోలు యాదాద్రి పవర్ ప్రాజెక్టే ఏదైతే దామరచెర్లలో ఏర్పాటు చేయడం జరిగిందో దాని పట్ల, అంటే గత కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల దాని వెనుక దాగి ఉన్నటువంటి ఒక అంతరార్థ పరమార్థాన్ని ఆలోచిస్తున్న పరిస్థితులలో ఆ చర్చను పక్కదారి పట్టించడానికి రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఏదైతుందో all assets and liabilities are divided between fifty two and forty eight percent. But electricity మాత్రం ఏదైతుందో Telangana fifty three point something, Andhra forty six point something. See the proportionate. ఆ విధంగా తెలంగాణ ప్రాంతానికి విద్యుత్తు ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండాలనే ఆలోచనతోని అట్లా ఎన్టీపీసీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంపై ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం పడకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టే ఏర్పాటు చేయబడి కేవలం పీపీఐ అగ్రిమెంట్తో విద్యుత్ సరఫరా చేసే విధంగా రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఒప్పందం కుదుర్చుకొని ఇవాళ ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు మనకు అందింపజేసే విధంగా పొందుపరుస్తే ఇవాళ ఏదైతుందో మీరు ఆ నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ సంబంధించి ఆనాడే గట్ట సత్వరమే నిర్మాణం పూర్తి చేయబడే విధంగా చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే నీ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎందుకే?